హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే నాకు కరెక్ట్గా ఒక 3 సెట్స్ బ్యాంగిల్స్ ఉన్నాయండి. అందులో one of my favourite bangles అనమాట ఇవి. ఈరోజు అయితే బ్యాంగిల్స్ మరొక సెట్ చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇవే నా ఫేవరెట్ బ్యాంగిల్స్ అనమాట. చాలా అంటే చాలా ఇష్టం నాకు ఇవి. ఎందుకంటారా, ఇవి నేను నా సొంతంగా నాకున్న అవగాహనతో ఇప్పటి వరకు ఉన్న gold కాకుండా నిదానంగా ఆలోచించి ఆలోచించి తీసుకున్న బ్యాంగిల్స్ అనమాట. మీరు కూడా ఎప్పుడైనా gold తీసుకుంటే కంపల్సరిగా చెప్తున్నానండి, పొడులు కానీ అంటే బీడ్స్ కానీ లేకపోతే ఎనామెల్ పెయింట్స్ కానీ ఇలాంటి వీటికి వెళ్ళొద్దండి. ప్యూర్ goldలో మంచి డిజైన్స్ మీరు సెలెక్ట్ చేసుకుని వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. అదే బెస్ట్ కూడా. ఒకవేళ పర్వాలేదు కానీ నాకు లుక్ బాగుండాలి, నాకు స్టోన్స్ ఉంటే చాలా ఇష్టం అనుకునే వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇవైతే నేను ఎలా కొనుక్కున్నానో ఇప్పుడు చెప్తాను చూడండి. ఇవైతే నేను మా హస్బెండ్ అయితే ఒకేసారి కొనేస్తానని చెప్పారనమాట. ఈరోజు వెళ్దాము కొనేద్దాము అన్నారు. నేనైతే వద్దని చెప్పాను. ఎందుకంటే మనకి మజూరీ తరుగు ఇవన్నీ పడతాయి కదండి, చాలా ఎక్కువ పడిపోతుంది. సో <coughs> సారీ, యాక్చువల్గా నేనేమైతే అన్నానంటే స్కీమ్కి వెళ్ళిపోదాం పర్వాలేదు, స్లోగా కట్టుకొని నెక్స్ట్ ఇయర్కి నేను తీసుకుంటానని చెప్పానమాట. 2022లో మేము స్టార్ట్ చేసామన్నమాట ఇవి బ్యాంగిల్స్ స్కీము. ఇది ఎలా కొన్నానంటే ఎవ్రీ మంత్ 20,000 అండి. యాక్చువల్గా నాకైతే ఐడియా లేదు. ఫస్ట్ టైము మేము జాయ్ లుక్కాస్లో తీసుకున్నాము ఈ బ్యాంగిల్స్. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట ఈ బ్యాంగిల్స్. సారీ అండి, కొంచెం త్రోట్ అది ప్రాబ్లం ఉంది, ఏమనుకోవద్దు. అయితే 20,000 ఎవ్రీ మంత్ పే చేసాము. నేనైతే ఖజానా జ్యువెలర్స్లో ఎక్కువ కొంటూ ఉంటాను కదా. మా హస్బెండ్ ఏమన్నారంటే, ఎప్పుడూ అందులోనే కొంటున్నాం కదా, ఒకసారి జాయ్ లుక్కాస్లో కొందాము అన్నారు. సో అందుకని జాయ్ లుక్కాస్లో నేను స్కీమ్ స్టార్ట్ చేసామన్నమాట. మా హస్బెండే పే చేశారు. మా హస్బెండ్ కొన్ని బ్యాంగిల్స్ అనమాట ఇవి నాకు. సో ఇలా ఖజానాలో అయితే 11 మంత్స్ పే చేస్తే 12th month ఒకప్పుడు వాళ్ళు పే చేసేవారు. లేదు అంటే 12 మంత్స్ మనమే పే చేసి ఇప్పుడు మనం తీసుకోవాలన్నమాట ఖజానాలో. లేకపోతే అంటే కిచెన్ ఐటమ్స్ ఏవో ఇస్తున్నారనమాట. ఇప్పుడైతే మాత్రం వాళ్ళైతే ఏమీ మనకి ఎక్స్ట్రా money వేయడం కానీ లాస్ట్ 12th మంత్లో వేయడం అలాంటివి ఏమి చేయట్లేదు.
అయితే జాయ్ ఆలుక్కాస్ ఏమన్నారంటే ఓన్లీ 10 మంత్స్ అన్నారనమాట స్కీమ్. మాకైతే అంటే మేము 11 మంత్స్ అనుకుని వెళ్ళాము. కానీ వాళ్ళు ఏమన్నారంటే 12 మంత్స్ కాదు, 11 మంత్స్ కాదండి, 10 మంత్సే స్కీము. మీరు మంత్లీ 20,000 కదా, మీకు 2 lakhs అవుతుంది అని చెప్పారనమాట టోటల్ అమౌంట్ వాళ్ళకి పే చేసేది. సో 2022లో మేము ఏప్రిల్లో అనుకుంటాను స్టార్ట్ చేశాను. నెక్స్ట్ ఇయర్ అంటే 2023లో మార్చ్కి కంప్లీట్ అయిపోయిందండి. అయితే ఏప్రిల్లో తీసుకోవచ్చు అని చెప్పారు. సో మాకెంత అయింది, 2 lakhs కదా మేము వాళ్ళకి కట్టాము. కడితే దానికి తగ్గట్టుగా బ్యాంగిల్స్ కొనడానికి అయితే వెళ్ళామన్నమాట. నాకై ఫస్ట్ మా వారైతే హారం తీసుకో అన్నారు. హారంలో అయితే ఆ వెయిట్లో చాలా తక్కువ మోడల్స్ ఉన్నాయి, నాకైతే పెద్దగా నచ్చలేదు. అందుకని నేను ఫస్ట్ బ్యాంగిల్స్కి వెళ్ళిపోదాం అని చెప్పాను అనమాట. నాకైతే బ్యాంగిల్స్ మీద ఉంది. సో చాలా చూసాము చూసాము చూసాము, ఒక 2-3 టైమ్స్ వెళ్ళి రావడం కూడా చేసాం అనమాట. అంటే ఒకేసారి వెళ్ళి ఏదో తెచ్చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ బాధపడకూడదు, మనం అడ్జస్ట్ అవ్వకూడదు, మనం ఇచ్చిన మనీకి మనకు నచ్చినవి తీసుకోవాలని చెప్పి చాలా ఎదురు చూసాం అనమాట. సో 2 lakhs అయితే మేము పే చేసాం కదా, మా 2 lakhs మనీకి మజూరీ, తరుగు, వేస్టేజ్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అవి ఏమీ లేవు. లేకుండా ఆ 2 lakhsకి ఎన్ని గ్రామ్స్ వస్తాయో వాళ్ళకి చెప్పమన్నాము. వాళ్ళు కొంత గ్రామ్స్ చెప్పారు, అంటే ఒక ఎంత 39 గ్రామ్స్ ఎంతో 40 గ్రామ్స్ చెప్పారండి. చెప్పారు. దాన్ని బట్టి నేనేంటంటే బ్యాంగిల్స్ వెతికితే 4 అయితే రావట్లేదు, ఆ వెయిట్లో 4 బ్యాంగిల్స్ రావట్లేదు. సో పోనీ 2 బ్యాంగిల్స్ తీసుకుందామా అంటే 2 బ్యాంగిల్స్ తీసుకుంటే కొంత money వాళ్ళ దగ్గర ఉండిపోతుందన్నమాట. మళ్ళీ చిన్న చిన్న ఐటమ్స్ ఏవో 2 బ్యాంగిల్స్ తీసుకొని మళ్ళీ చిన్న ఐటమ్ ఏమీ తీసుకోలేము కదా, వేస్ట్. సో పోనీ 4 బ్యాంగిల్స్కి వెళ్దామంటే మళ్ళీ తరుగు, మజూరీ ఇవన్నీ చాలా ఎక్కువ పడిపోతున్నాయి అన్నమాట. చాలా ఎక్కువ రేట్లో ఉన్నాయి. బ్యాంక్ తెలుసు కదా gold రేట్ పెరిగింది. సో అందుకని చెప్పి నేను ఏం చేశానంటే, సరే నాకు ఆ 2 lakhsకి ఎన్ని బ్యాంగిల్స్ వస్తే అన్ని బ్యాంగిల్స్ నాకు ఇష్టమైనవి తీసుకుంటానని చెప్పి స్టార్ట్ చేసి వెతికితే ఒక 2-3 టైమ్స్ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఆలోచించుకొని మళ్ళీ నెక్స్ట్ ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ వెళ్ళి మళ్ళీ చెక్ చేసుకొని, మా వారు ఒకటి చెప్తారు, నేను ఒకటి చూస్తాను, నాకు ఒకటి నచ్చుతుంది, మా వారికి ఒకటి నచ్చుతుంది. సో మా వారు ఐడియా ఏంటంటే ఇలా సన్నంగా ఉండే బ్యాంగిల్స్ కాకుండా ఒకే ఒక్క బ్యాంగిల్ లావుగా పెద్దగా ఉండే బ్యాంగిల్ ఒక హ్యాండ్కి ఒక బ్యాంగిల్ వేసుకుంటే చాలు అన్నట్టుగా పెద్ద బ్యాంగిల్ ఒకటి 2 lakhsది తీసేసుకో అని చెప్పారనమాట. నాకైతే చూశాను, మా వారు చెప్పారని చెప్పి చూశాను, కానీ అస్సలు నాకైతే ఆ మోడల్స్ అసలు నచ్చలేదండి. చాలా తక్కువ ఉన్నాయి ఆ లావు బ్యాంగిల్స్లో. ఈ 3 బ్యాంగిల్స్ చూసారా ఎంత లావు ఉన్నాయో, అంత లావు ఒక్కొక్క బ్యాంగిల్ ఉన్నాయి. కానీ డిజైన్ అయితే చాలా over design. Next screw model అనమాట. స్క్రూ ఓపెన్ చేసి హ్యాండ్కి పెట్టుకొని స్క్రూ మళ్ళీ వేసుకోవాలి జాగ్రత్తగా. ఆ స్క్రూ లూజ్ అయినా మళ్ళీ ప్రాబ్లమే, ఒకవేళ స్క్రూ టైట్ ఉన్నా సరే డిజైన్స్ అయితే నాకు అయితే అంతగా నచ్చలేదు. సో అందుకని చెప్పి నేనేం చేశానంటే, నాకు ప్లీజ్ నన్ను కొంచెం ప్రశాంతంగా వదిలేయండి, నేను కొంచెం సెలెక్ట్ చేసుకుంటాను, నాకు నచ్చినవి నేను తీసుకుంటానని చెప్పి ఒప్పించి మా వారికి కూర్చోమని చెప్పి, అప్పుడు నేను ఒక 10 వెరైటీస్ ఆఫ్ బ్యాంగిల్స్ అలా నించొని అటు తిరిగి ఇటు తిరిగి అన్నీ చెక్ చేస్తే నాకైతే పర్టికులర్గా అంటే gold బ్యాంగిల్స్ షాప్కి వెళ్ళాము అంటే అన్నీ జిగ్ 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 మెరుస్తాయండి. కానీ ఇంటికి వచ్చాక అయ్యో అయ్యో ఆ మోడల్ తీసుకోవాల్సిందే, ఇది తీసుకోలేదే అన్న గిల్ట్ ఉండిపోద్ది కదా మనకి. అది ఉండకూడదని చెప్పి మా వారి ఐడియాని బుర్రలోంచి నేను పక్కన పెట్టి నాకు ఏదైతే నచ్చుతుందో అదే తీసుకుందాము, ఎందుకంటే నేనే వేసుకోవాలి కాబట్టి అని ట్రై చేశాను. చాలా చాలా బ్యాంగిల్స్ చూశాను, కానీ నాకు ఇదైతే మాత్రం one of the favourite bangles అండి. చూశారు కదా, ఇదైతే నాకు ఒక్కొక్క బ్యాంగిల్ 16-17 గ్రామ్స్ అలా పడ్డాయండి. పేపర్ అయితే నేను చూపించట్లేదు, ఎందుకంటే యాక్చువల్గా ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఇప్పుడు యుఎస్లో ఉన్నాను కాబట్టి నేను gold కానీ లేకపోతే ఈ బిల్స్ కానీ ఏమీ తీసుకురాలేదండి నేనైతే అమెరికాకి. ఇది india లో ఉన్నప్పుడు తీసుకున్న వీడియో అనమాట. ఇది నేను మిస్ అయ్యాను మీ అందరికీ వీడియో పెట్టడం, అందుకని చెప్పి ఇది ఎలాగైనా పెట్టాలి, ఈ డిజైన్ చాలామందికి నచ్చితే కొనుక్కుంటారు, నెక్స్ట్ ఈ డిజైన్ మీ అందరికీ చూపించాలనే సంతోషంతో మీ అందరికీ ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. ఇదైతే ఒక్కొక్కటి 16, 17, 18 అలా గ్రామ్స్లో పడ్డాయన్నమాట. అంటే 16 పాయింట్, 17 పాయింట్ లేకపోతే 17.98 అలా దగ్గర దగ్గర 18 అనమాట అలా పడ్డాయి. ఇవైతే వెయిట్ చాలా ఎక్కువ ఉన్నాయండి. నెక్స్ట్ ఓన్లీ ప్యూర్ గోల్డే తీసుకోవాలనే ఆలోచనతో ఉన్నాను. అదే మీరు కూడా అలాగే చేయండి, ఎందుకంటే ఆ తృప్తి వేరండి. మనకి మొత్తం మనం పెట్టిన డబ్బులకి మొత్తం మనకి చేతికి gold వస్తే ఆ సంతోషమే వేరు. ఇవైతే చాలా వెయిట్ ఉన్నాయండి ఒక్కొక్క బ్యాంగిల్, అంత తొందరగా వంగవన్నమాట. చాలా అంటే చాలా వెయిట్ ఉన్నాయి. ప్లస్ డిజైన్ అయితే మాత్రం సింపుల్గా కనిపిస్తున్నాయేమో ఈ వీడియోలో, నాకైతే తెలీదు మీ ఇంట్రెస్ట్ ఎలా ఉందో. ఇవైతే నేను లైటింగ్ ఆఫ్ చేసి కూడా వీడియో మధ్యలో మీకు చూపించాను, మళ్ళీ చూపిస్తాను.
ఎంత పసుపు ముద్దలా ఉన్నాయంటే అంత బాగున్నాయన్నమాట. 2 lakhsకి నాకు ఈ 3 బ్యాంగిల్స్కి కలిపి మళ్ళీ నాకు ఒక 3 గ్రామ్స్ 4 గ్రామ్స్ ఎక్కువ పడ్డాయి అన్నమాట. ఓకేనా? 3-4 గ్రామ్స్ ఎక్కువ పడడం వల్ల మళ్ళీ ఆ 3-4 గ్రామ్స్కి తరుగు, మజూరీ, వేస్టేజ్ ఇలా చాలా వేస్తారు. వేసి మళ్ళీ GST స్కీమ్లో ఉన్న 3 బ్యాంగిల్స్కి వేశారు, ప్లస్ ఎక్స్ట్రా 4 గ్రామ్స్కి కూడా వేశారనమాట GST. 4 గ్రామ్స్కి వేస్టేజ్, తరుగు, మజూరీ ఇవన్నీ వేశారు కదా, అదొక 25,000 రూపీస్ అయిందనమాట. సో మొత్తానికి నేనైతే ఈ 3 బ్యాంగిల్స్ని 2,25,000కి నేను కొనుక్కున్నానండి. ఇవి జాయ్ అలుక్కాస్లో అనమాట. ఇవైతే 3 బ్యాంగిల్స్ వచ్చాయి కాబట్టి 3 నేను హ్యాండ్కి వేసుకోను. వేసుకుంటే ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకుంటాను, లేదంటే ఒక 2 బ్యాంగిల్స్ వేసుకొని ఒక హ్యాండ్కి వాచ్ పెట్టుకుంటున్నాను అనమాట. ప్రస్తుతానికైతే అలా వేసుకుంటున్నాను. అయితే నెక్స్ట్ ఫ్యూచర్లో మళ్ళీ నేను ఇలాంటి బ్యాంగిల్స్ ఇంకొక 3 తీసుకోవడానికి ప్రయత్నిస్తాను. అప్పుడు ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటాయి, అది నాకు తెలుసు. అయితే ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నాకు కామెంట్ సెక్షన్లో మీరు అందరూ చెప్పండి ఎలా ఉన్నాయి బ్యాంగిల్స్. ఇవైతే నా వన్ ఆఫ్ my favourite అనమాట. నా బెస్ట్ ఫేవరెట్ బ్యాంగిల్స్ ఏవి అంటే నాకున్న కలెక్షన్స్లో ఈ 3 బ్యాంగిల్స్ నేనైతే కరెక్ట్గా చెప్పగలను. నాకైతే 3 సెట్స్ ఉన్నాయండి బ్యాంగిల్స్, అందులో ఇది బెస్ట్ బ్యాంగిల్స్ అనమాట. అయితే ఇది ఇవాళ వీడియో అండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching.